హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ ఏంటంటే డెంగీ ఫీవర్. డెంగీ ఫీవర్ అంటే దీన్ని మన భారతదేశంలో మాన్సూన్ సీజన్, ఋతుపవనాలు వచ్చే టైంలో, వర్షాలు పడే టైంలో విపరీతంగా వస్తుంది. సో ఇది ఎలా వస్తుంది అంటే, ఎప్పుడైతే వానలు పడతాయో అన్ని చోట్ల మంచినీళ్ళు చేరుతూ ఉంటాయి. ఆ మంచినీళ్ళలో పెరిగే దోమే ఎడిస్ ఈజిప్టై దాని పేరు. దీన్ని ఈ దోమని టైగర్ మస్కిటో అంటారు. సో ఆ దోమను చూసి మనం కనిపెట్టేసేయచ్చు. ఎడిస్ ఈజిప్టై అనే మస్కిటో మన మీద వాలిందనుకోండి, దాని మీద తెలుపు నలుపు చారలు ఉంటాయి, అందుకే దీన్ని టైగర్ మస్కిటో అంటారు. సో ఆ దోమను చూసి, and it is a fearless biter, అంటే ఫియర్ ఉండదు దానికి. ఇప్పుడు అనాఫిలస్ క్యూలెక్స్ అనే మస్కిటోస్ ఉంటాయి, వాటికి భయం ఉంటుంది. మనం ఇలా చెయ్యి వచ్చేసరికి అది పారిపోతూ ఉంటుంది. ఇది ఫియర్లెస్గా వచ్చి అటాక్ చేస్తూనే ఉంటుంది మనల్ని. And it is a day biter. Mosquitoes are nocturnal, అంటే మామూలుగా దోమలని రాత్రులు కొడతాయి. ఈ ఎడిస్ ఈజిప్టై అనేది పగలు కూడా కొడుతుంది అనమాట. It is a fearless biter, day biter, and it's not nocturnal. అంటే నిద్ర రాత్రిపూట మాత్రమే వచ్చే అనాఫిలస్ క్యూలెక్స్ మస్కిటోలా కాకుండా ఎడిస్ ఈజిప్టై అనేది దాన్ని చూడగానే కనిపెట్టేసేయచ్చు, టైగర్ మస్కిటో అంటారు. ఇది ఎడిస్ ఈజిప్టై గురించి. యాక్చువల్గా ఒక ఎడిస్ అనేది ఈజిప్ట్, యూజువల్గా ఆఫ్రికాలో వచ్చేది. మేము ఎంబీబీఎస్ చదువుకునే టైంలో ప్రివెంటివ్ మెడిసిన్ అని ఒక బుక్ ఉంటుంది, సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని. ఆ మెడిసిన్ బుక్లో డెంగీ గురించి చదివితే డెంగ్యూ జ్వరం అంటే ఆఫ్రికాలో వస్తుంది. ఆఫ్రికా ఖండంలో సతత హరితారణ్యాలని చాలా పెద్ద పెద్ద ఫారెస్ట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే డెంగ్యూ జ్వరము, ఎల్లో ఫీవర్ అని రెండు రకాల భయంకరమైన జబ్బులు ఉంటాయి. ఆ రెండు వస్తాయని మేము బుక్కుల్లో చదువుకున్నాం వాళ్ళం. సో అప్పుడప్పుడే ఢిల్లీలో కొంచెం అవుట్ బ్రేక్స్ వస్తున్నాయి, సో అర్బన్ ఏరియాస్లో ఎక్కువ వస్తున్నాయి అని మేము మా బుక్స్లో చదువుకోవడం జరిగింది. ఇది ఒక సునామీలాగా ఈ ఇరవై ఏళ్లలో ఇండియాలో ప్రతి నలుమూలలకి స్ప్రెడ్ అయిపోయింది. సో చాలా భయంకరంగా స్ప్రెడ్ అయిందనమాట. ఒకప్పుడు చాలా హాస్పిటల్స్ మూతపడే స్టేజ్ నుంచి డెంగీ జ్వరం వచ్చిన తర్వాత సర్వైవ్ అవటం మొదలై మొదలెట్టినాయి. అంటే ఒకప్పుడు విజయవాడలో పేరు మోసిన పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కూడా మూతపడే స్టేజ్ నుంచి ఈ డెంగ్యూ జ్వరం దెబ్బకి ఆ హాస్పిటల్ కోలుకుందనమాట. ఇదంతా జరిగి ఒక పది పదిహేను ఏళ్ళ కిందట అనమాట. సో ఏ ఏ నెలల్లో వస్తుందంటే June, July, August, September, October, ఈ ఐదు నెలల్లో మన ప్రజల్ని ఉతికారేయటానికి రెడీగా ఉంటుంది. సో మీరు కూడా రెడీ అవ్వండి ఇప్పుడు, ఎందుకంటే ఇంకా రాబోయేది June, July, August, September, October ఈ ఐదు నెలలే కాబట్టి ఈ ఐదు నెలల్లో తెలివి తెలివిగా ఉండి దీని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఒక్కటి చేస్తే చాలా సింపుల్ అండి. ఇది ప్రివెన్షన్ ఎలాగా, దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఏ విధంగా ప్రివెంట్ చేస్తాము, వస్తే ఏ విధంగా ట్రీట్ చేస్తాము డిస్కస్ చేద్దాము. ఈ డెంగ్యూ జ్వరం అనేది డెంగీ వైరస్ ద్వారా వస్తుంది. ఈ డెంగీ వైరస్ అనేది dengue virus one two three four అని నాలుగు వైరస్లు ఉన్నాయన్నమాట. నాలుగు వెరైటీస్, నాలుగు ఉన్నాయి ఇండియాలో. ఇది it is endemic in India అనమాట. ఈ డెంగీ జ్వరం లక్షణాలు ఏంటి అంటే, ఇది ఈ రోజు దోమ కుడితే నాలుగు రోజుల నుంచి పది రోజుల తర్వాత జ్వరం మొదలవుతుంది. అంటే ఈ రోజు కుడితే మన బాడీలోకి వెళ్ళి, మన ఇమ్యూన్ సిస్టంలోకి వెళ్ళి, మన బాడీని అంతా ఎఫెక్ట్ చేసి జ్వరం రావడానికి నాలుగు నుంచి పది రోజులు పడుతుంది. ఈ పీరియడ్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. సో ఇంక్యుబేషన్ పీరియడ్ తర్వాతే మనకి లక్షణాలు మొదలవుతాయి. సో బాడీలో వైరస్ ఉన్నప్పటికీ కూడా దాని ఎఫెక్ట్ ఉధృతికి వచ్చేసరికి, బయట జ్వరంలాగా బాడీ రియాక్ట్ అయ్యేసరికి మనకి నాలుగు రోజుల నుంచి పది రోజులు పడుతుంది. సడన్ హై ఫీవర్ వస్తుంది. దీంట్లో sudden high high grade fever అంటే one nought four, one nought three, నూట రెండు దాటే ఉంటుంది. సడన్గా వస్తుంది అనమాట యూజువల్గా. సో సడన్ ఫీవర్ వస్తుంది. ఆ ఫీవర్లో విపరీతమైన హెడేక్ ఉంటుంది, విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి. అండ్ రిట్రో ఆర్బిటాల్ పెయిన్ అంటే పెయిన్ బిహైండ్ the ice, కంటి వెనకాల విపరీతమైన నొప్పి ఉంటుందన్నమాట. సో ఇదొకటి. అండ్ బాడీ అంతా మజిల్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ బాగుంటాయి. అందుకని ఈ డెంగీ జ్వరానికి ఇంకో ముద్దు పేరు ఉందన్నమాట. ఆ ముద్దు పేరు ఏంటంటే బ్రేక్ బోన్ ఫీవర్, అంటే మీ ఎముకలు నిరగొట్టే అంత నొప్పి కలిగించే జ్వరం అన్నమాట. కాబట్టి ఈ లక్షణాలన్నీ గుర్తుపెట్టుకోండి. స్కిన్ ర్యాష్ వస్తుంది. స్కిన్ ర్యాష్ అంటే పెటికియల్ ర్యాషెస్ ఉంటాయి. అంటే చిన్న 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 చర్మం మీద చిన్న చిన్న ఎర్ర స్పాట్స్ ఉంటాయి అన్నమాట. అవి ఫేస్ మీద రావు, ఒళ్ళంతా వస్తాయి అన్నమాట. ఫేస్ మీద ఒకటని కాదు, అన్ని చోట్ల వస్తాయి అన్నమాట. సో పెటికియల్ ర్యాషెస్ అంటారు. తర్వాత నాషియా వామిటింగ్ ఉంటుంది. అంటే నాషియా అంటే ఎగటు కొట్టినట్టు అనిపించి వామిటింగ్ సెన్సేషన్ ఉండి ఏం తినబుద్ధి కాకపోవటం ఉంటుందన్నమాట. ప్లేట్లెట్లు కూడా పడిపోయే అవకాశం ఉండి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉంటాయి. బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటే ఏంటంటే చిగుళ్ళ నుంచి రక్తం కారటం, ముక్కులోంచి కొద్దిగా రక్తం రక్తం కారటం, ఇలాంటి లక్షణాలు కూడా ఉండొచ్చు దీంట్లో. డెంగీ జ్వరంలో రకాలు ఉన్నాయి. ఆ రకాలు ఏంటంటే మూడు రకాల డెంగీ జ్వరాలు ఉన్నాయి. నెంబర్ వన్ క్లాసికల్ డెంగీ అంటారు. క్లాసికల్గా వచ్చే డెంగీ జ్వరం ఏంటి అంటే మైల్డ్ టు మోడరేట్ సిమ్టమ్స్, అంటే ఇంద పైన చెప్పిన సిమ్టమ్స్ అన్నీ మైల్డ్గా ఉంటాయి. జ్వరం కానీ, తలనొప్పి కానీ, కళ్ళ వెనకాల నొప్పి రావటం కానీ, హెడేక్స్ రావటం కానీ, ఇవన్నీ మైల్డ్గా ఉంటుంది. ఓకే, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు సఫర్ అవుతారు, మళ్ళీ రికవర్ అయిపోతారు. పెద్ద ప్రాణహాని కానీ ప్రాణం మామూలు జ్వరాలు వచ్చినట్టే, వైరల్ జ్వరాలు వచ్చినట్టే వస్తుంది, వెళ్ళిపోతుంది. మెజారిటీకి ఇలాగే వస్తుంది. తర్వాత ఇది నెంబర్ వన్, దీన్ని ఏంటి క్లాసిక్ డెంగీ అంటారు.
రెండోది dengue haemorrhagic fever. Dengue haemorrhagic fever అంటే ఏంటంటే, హెమరేజ్ అంటే ఏంటి? రక్తస్రావం అవటాన్ని హెమరేజ్ అంటారు. దీంట్లో ఉండే రక్ష లక్షణాలు ఏంటి? Petechial rashes, ecchymosis. Petechial rash అంటే చిన్న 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 ఎర్ర ఎర్ర స్పాట్స్ ఉంటాయి బాడీ అంతా, చిన్న చిన్న మచ్చల్లాగా వస్తాయి అన్నమాట. తర్వాత ఎక్కడైనా పట్టుకుంటే కందిపోయినట్టు అలా అయిపోయే అవకాశం ఉంటుంది, బ్రూయిసిబిలిటీ అంటారు. దాంతోపాటు ప్లేట్లెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎక్కడన్నా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది. బ్లీడింగ్ మేనిఫెస్టేషన్ ముక్కులోంచి రక్తం కారటం, చిగుళ్ళలోంచి రక్తం కారటం, ఈ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. డెంగీ హెమరేజిక్ ఫీవర్లో ప్లాస్మా లీకేజ్ అనేది కూడా ఉంటుంది. ప్లాస్మా లీకేజ్ అంటే ఏంటంటే, రక్తం ఐదు లీటర్లు ఉంటుంది మనకి. అది ఎక్కడ ఉండాలి? రక్తనాళాల లోపల ఉండాలి. రక్తనాళాల గోడలకి కన్నాలు పడిపోతే ఆ రక్తం అంతా ప్లాస్మా లీకేజ్ అవుతుంది అనమాట. దీనివలన పేషెంట్కి బీపీ పడిపోవటం జరుగుతుంది. బీపీ పడిపోయి రక్తం లోపల ఉన్న మూడు మూడున్నర లీటర్లు ఐదు లీటర్లు ఉండాలనుకోండి, రక్తంలో రక్త కణాలు ఉంటాయి, ప్లాస్మా ఉంటుంది, సగం సగం ఉంటుంది. సో సగం రక్త కణాలు ఉంటాయి, అంటే యాభై ఐదు పర్సెంట్ రక్త కణాలు ఉంటాయి, నలభై ఐదు నలభై యాభై పర్సెంట్ వరకు ప్లాస్మా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రక్తనాళాల లోపల పొరకి కన్నాలు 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 కన్నాలుగా పడిపోతుందో ఈ డెంగీ జ్వరం వల్ల ప్లాస్మా లీకేజ్ అవుతుంది. కణాలు బయటికి రాలేవు, కానీ ప్లాస్మా లీకేజ్ అయిపోతుంది. ఐదు లీటర్ల బ్లడ్ ఉన్న మనిషి అంటే డెబ్బై కేజీల మనిషికి ఐదు లీటర్ల బ్లడ్ ఉంటుంది. దాంట్లో ఉండే ఒక రెండున్నర లీటర్లు ప్లాస్మా ఉంటుంది, రెండున్నర లీటర్లు రక్త కణాలు ఉంటాయి. రక్త కణాలు రక్తంలోనే ఉంటాయి, కానీ ప్లాస్మా అంతా బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి బాడీ అంతా ఉబ్బిపోతుంది అనమాట. ఉబ్బిపోయి కళ్ళు ఉబ్బిపోవటం, పొట్టు ఉబ్బిపోవటం, అంత పొట్ట మీద కూడా ఇలా చూస్తే షైనింగ్ ఉంటుంది అనమాట. లాస్ట్ ఇయర్ ఫీవర్ సీజన్లో చాలామంది డెంగీ ఫీవర్తో మన హాస్పిటల్ అడ్మిట్ అయ్యారండి. చాలా సీరియస్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరికీ సీరియస్గా రాదు, కానీ సీరియస్ లక్షణాలను మీరు అందిపుచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే వచ్చినప్పుడు మాత్రం ఉతికారేస్తుంది. ఆ టైంలో మనం టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ పడకపోతే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. సో ఇది ఎంత ట్రిక్కీగా ఉంటాయి అంటే, మనకి చిన్న సిమ్టమ్సే, జ్వరమే కదా, చిన్న ప్లేట్లెట్సే కదా, చిన్న లీకేజే కదా, చిన్న అని అనుకుంటాం. అంటే వంద మందిలో కోవిడ్ కూడా చూడండి, వంద మందికి వస్తే ఒకరిని ఖచ్చితంగా చచ్చిపోయారు. సో వంద కోట్ల మందికి వచ్చేసరికి కోటి మంది దాకా చచ్చిపోయారు అనుకోండి. కోటి మంది చచ్చిపోవడం అంటే ఏంటి అంటే వంద కోట్ల మందికి వచ్చినప్పుడు వన్ పర్సెంటే చచ్చిపోయింది, తొంభై తొమ్మిది మంది బతికారు. ఇది కూడా అంతే, వంద మందికి డెంగీ జ్వరం వస్తే ఒకళ్ళ నుంచి నలుగురు ఐదుగురికే సీరియస్గా వస్తుంది, ప్రాణహాని కూడా ఒకరికే వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళను కూడా మనం తెలివితేటలతో గనక దీన్ని ఎదిరించగలిగితే, తెలివితేటలతో అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్లోంచి మనం తెలివిగా దీని నుంచి తప్పించుకోవచ్చు ప్రాణహాని నుంచి. సో ఇప్పుడు దీనికి రెండో రకం చెప్పాను. First classic dengue, mild fever ఉంటుంది, మైల్డ్ టు మోడరేట్ ఉంటుంది. తర్వాత రెండో రకం డెంగీ హిమరేజిక్ ఫీవర్ అని చెప్పాను. దీంట్లో bleeding, low platelet count, plasma leakage ఇవన్నీ ఉంటాయి.
ప్లాస్మా లీకేజ్ అంటే ఏంటో కూడా చెప్పాను నేను, క్యాపిలరీ లీకేజ్ అంటారు. మూడోది డెంగ్యూ షాక్ సిండ్రోమ్. అంటే ఇది సివియర్ వరస్ట్ వరస్ట్ షాక్ అంటే ఏమైంది, ఐదు లీటర్లు బ్లడ్ ఉండాలి మనకి, రెండున్నర లీటర్ల కణాలు మాత్రమే బ్లడ్లో ఉంటాయి. మిగిలిన రెండున్నర లీటర్ల ప్లాస్మా ఏమవుద్ది, లీకేజ్ అయిపోద్ది. ఇప్పుడు బకెట్లో నీళ్లు పోస్తున్నాం, దాంట్లో కింద చిల్లు ఉందనుకోండి, హోల్ ఉందనుకోండి, అదంతా కూడా వాటర్ పైనుంచి పోస్తూ ఉంటే కింద నుంచి పోతూ ఉంటాయి. మీరు ఎంత సెలైన్ ఎక్కించినా పోతూ ఉంటుంది. పేషెంట్కి సెలైన్ ఎక్కిస్తూ ఉంటాం, పేషెంట్ ఇటు ఉబ్బిపోతూ ఉంటాడు, కానీ రక్తంలో రక్తంలోకి వెళ్ళిన సెలైన్ అంతా కూడా ఎప్పటికప్పుడు లీకేజ్ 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 అయిపోతుంది. రక్తం లోపల రక్తనాళాల లోపల పొరలో అన్ని చిల్లులు చిల్లులు చిల్లులాగా జల్లెడలాగా పడిపోతుంది. జల్లెడలాగా పడిపోతే ఏముంది, ఇచ్చింది ఇచ్చినట్టు బయటకు వెళ్ళిపోతుంది. పేషెంట్ ఉబ్బిపోతాడు కానీ బీపీ పెరగదు. దాన్ని డెంగీ షాక్ సిండ్రోమ్ అంటారు. ఇది వస్తే కనుక చాలా కష్టం అండి బీపీ పడిపోవటం అనేది. చాలామందికి ఏంటంటే hydration is the most important thing. అంటే బాగా వాటర్ తాగుతూ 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 ఉంటే యూజువల్గా వాళ్ళు బీపీ డౌన్ అవ్వకుండా ఉంటారు. సో కాకపోతే కొంతమందికి సివియర్ నాసియా వామిటింగ్ ఉంటుంది. అంటే వాంతున్న వాళ్ళు ఎలా తాగలుగుతారు, తాగలేరు కదా. అట్లీస్ట్ అలాంటి వాళ్ళకి మనం సెలైన్ అది పెట్టుకోవాలి బాగా పెట్టుకుని మనం ఈ బీపీ అనేది డౌన్ అవ్వకుండా కనుక ఎర్లీ స్టేజెస్లో కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక దీని నుంచి వచ్చే చావుని నుంచి తప్పించుకోవచ్చు అనమాట. ఇప్పుడు డెంగీ జ్వరం అంటే ఏంటి, ఏ మస్కిటోస్ ద్వారా వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, దాంట్లో రకాలు ఏంటి, డెంగీ ఎన్ని రకాలుగా వస్తుంది, మైల్డ్ ఫాము, హెమరేజిక్ ఫీవర్ ఒకటి, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ ఒకటి, ఇవన్నీ చర్చించుకున్నాం కదండి. దాని లక్షణాలు ఎలా ఉంటాయి అనేది కూడా చర్చించుకున్నాం కదా. వీడియో మరీ లెంత్ అవుతుంది కాబట్టి రెండో పార్ట్ అంటే డెంగ్యూ ఫీవర్లో రెండో వీడియోలో దాని ట్రీట్మెంట్ ఎలా చేయాలి, దాంట్లో ఎలా ఎలా రేర్ రేర్ ప్రజెంటేషన్స్ ఉంటాయి, ఇంకా మిస్లేనియస్ అంటే మిగిలిపోయిన కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు డెంగీ గురించి తెలుసుకోవాల్సినవి మూడో వీడియో. మొత్తం మూడు వీడియోలు ఉంటాయండి. దీని తర్వాత కూడా పార్ట్ టూ, పార్ట్ త్రీ చూడండి. Thank you very much.